సిగ్గు శరమే లేదు.
అస్సలు లేనే లేదురా భయ్.
రెండు నిమిషాలు.
ఇప్పుడే మొదలయ్యింది.
పొరని పొరలు లేకుండా తన్నులు తింటావు కాలిపోయి.
అరే ఎవరికి ఉన్నారా భయ్?
ఏం చేస్తావు? ఏం చేస్తావు? చేయాలి గీళ్ళు లేపకని చెప్పు. అగో ఇదే
మా షాపే.
నడు నడు బయట నడు నడు బయట.
రా బాబా, ఎక్కడ పడేసా?
అరే ఏం పడేస్తారా? ఇవా దుకాణంలో అన్ని పడేస్తుండు.
బోల్ రే.
ఏమ్రా?
ఏంది? ఎందుకు నీకు చెప్పిదేవాలా? నేను ఏమన్నా చేస్తే నీకు చెప్పియాలా?
ఆ.
రే ఏంది? ఆ? ఏంది?
ఏమైంది?
ఏ ఎవర్రా ఇది? మా డాడీది. ఏ ఈయన ఇంగ్లా సిగరెట్ తాగుతుంది.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమ్మవారి పుట్టినోడా.
డాడీ మనం ఇమ్రాన్ అన్న వాళ్ళ షాప్కి పోయి కొందామని చిన్నపిల్లలే ఎక్కువ ఫ్యామిలీని పట్టుకొని వస్తారు.
సో వీడియో వచ్చేసి ఏంటంటే, అరే Babbu షాప్ లో కూర్చొని మీ పైసలు ఫోన్లు అన్ని తీసుకోవచ్చు తెలుసా? ఏం చేద్దామని చెప్పు. చంపుతావు తీసుకోవద్దా నీకు? అయ్యో నడు మరి రెడీ కాపో, తొందర రెడీ చేసినా నేను కూడా రెడీ చేసి వస్తా, తొందర వచ్చేసాయి అన్నా.
చూడరా చూడరా దొంగలంతా ఒకటే దగ్గర ఇగో మళ్ళీ చూపి అలా డాడీ తారు ఇవన్నీ చూసినావా?
అందరు ఒక్క దగ్గరనేరా, నిన్ను పిచ్చర్ చేస్తుర్రా బాయ్ అందరు కలిసి.
Babbu గారు ఎందుకు కూర్చోవాలా?
ఆడు సీట్ మీద కూర్చుండు ఓనర్ లెక్క తెలుసా? ఆ పిచ్చిలు
ఎవర్రా ఓనరు నువ్వా వాడా? మాకు అసలు అర్థమైతలేదురా బాయ్.
పని చెప్తాం రా.
అర్రా బాయ్ నడు.
చంపేద్దాం నడురా నీ నడు.
చంపేస్తా.
నడు. ఏం చేస్తావు? అరే మీ డాడీ దా అందా రా బాయ్, అన్నిట్లో ఆడైపోతారు. ఎవరిదిరా బాయ్? మీ డాడీ ఆడా మీ డాడీ కూడా ఎంత ఉన్నాడు రా బాయ్, నేను పిలవడా రా బాయ్?
అది పిల్లలే
కోపం వస్తలే నీకు?
అవసరం
నడు మరి. అరే ఏదైతే అది తగ్గొద్దురా. అరే Irfan అసలు
ఎలాంటి సిగ్గు సరమే లేదు.
వాడికి అస్సలు లేనే లేదురా బాయ్.
బాబా
ఏడ్రాడు?
ఇదిరా ఏడ్రా రే,
అరే బాబా బాబా మయ్యారుండ్రా.
నీకు తెలియాలరా మీ అయ్యాడు, నాకేం తెలుసు.
అరే నా నా ఈడ ఎందుకు కూర్చుతావు?
ఈడు ఎందుకు కూర్చున్నావు అడుగుతున్నాడు.
ఏందంట ఏందంట నా ఇష్టం రా భయ్, నువ్వు ఓరు చెప్పడానికి ఓరు నువ్వు.
నీదే
నాదేరా నాదే, నీదా నీదా?
ఆ నాదే.
అయితే ఓ కూర్చో, ఎందుకు వస్తున్నా నేను? నన్ను కూర్చున్నాను ఎందుకు లేపినా నీడు?
అవురా బాయ్ అలా అని దాని అడుగుతున్నాడు.
అలా ఏరరు మరి అదే.
అరే చెప్పురా బాయ్, ఉడ్డసిదా మాట మాట్లాడుతున్నాడు.
అరే మీరు కలి పోరా బయట వస్తావా?
అరే పోరని పొరలు లేకుండా తన్నులు తింటావు కాలిపేలి.
నీతో ఏ పని అయితే వేస్ట్ ఫెలో.
ఏమే ఏంద్రా ఏం ఓడుతున్నావురా నువ్వు? ఏంది ఈయన బాధ అంటే ఏందన్నా?
అరే నువ్వు అని చెప్పకుండా వచ్చి ఈడ కూర్చున్నావు అంటారా బాయ్? ఈ షాప్లోకి ఎట్లా వస్తావు?
అరే ఆన్ ఆనికేంది నేను చెప్పేది? అంత ఉంటే డాడీని అడుకోమని.
ఆగం చేస్తున్నా Irfan.
అరే ఓ అరే
అరే వద్దు వద్దు Irfan, అరే
కోపం తెప్పినాక
అరే అయ్యో ఏమైంది? ఆగో ఆగో ఆగో
ఆగు ఆగు, ఎందుకు రా బాయ్ షాప్లో ఎందుకు ఖరాబ్ చేస్తున్నావు?
ఏమైంది?
అరే వానికి కలి పోమను.
నేను పోను, నేను పోనన్నా, నేను ఎందుకు పోతా?
అరే ఆడు చెప్తుండే ఇండ్రా అదరా బాయ్.
ఇవి తప్పకురా.
అరే బీపీ గీపీ చక్కగా మాట్లాడు, ఫస్ట్ నేను తీసుకో ఎడికాను.
అరే ఆయనకి మెడల మీద చేపెట్టకరా బాయ్, కోపం వస్తుంది.
అరే మెడల్ మీద మళ్ళీ మెడల్ వలుగుతాయి, నీకు అర్థమైందా?
వాని ఇది పలుకుతాయి.
ఏ అరే అంత ఉంటే మీ డాడీకి పోయి అడుగురా, నాతో ఏందంటా
అవురా బాయ్.
ఇదేందిరా నువ్వు వచ్చిన?
నీదన్నా
అరే నువ్వు వచ్చిన వాళ్ళు చేస్తున్నావు, నేను కాదు. ఏం చేస్తావు?
వేరేసురా.
ఏమైతుంది నీతోని? బరాబరు కూర్చుంటుంది ఈయన్నే కూర్చుంటా.
నీదనేమైతుంది? ఈయన నేను కూడా నా షాప్లోనే కూర్చుతా.
కూర్చోరా భయ్, నిన్ను ఓడొద్దు అంటుండు.
అరే మళ్ళా పోరాదురా బాయ్, ఎందుకు సామాన్ ఖరాబ్ చేస్తున్నావు అని.
నేను పోను, నేను పోను.
అరే చెప్పురా బాయ్ ఆయనకి, నువ్వు చెప్తే నేను
ఏయ్ అంత ఉంటే ఏమైంది ఇవేంది మరి? షాప్ని ఖరాబ్ మీరు మీరే రెచ్చగొడుతురా అని.
అవురా బాయ్ ఆయనతో మాట్లాడరా బాయ్, మళ్ళీ మాట్లాడు కూర్చో మాట్లాడు.
అరే నీది ఏంది అసలు, నీ బాధ ఏంది చెప్పు.
ఏమ్రా మాకు Babbu ఒకటి పిసుకల ఒకటి పిసుకల కొడితే ఆడ పడతావు.
అరే నువ్వు నువ్వు మాట్లాడక అర్థమైందా? అరే అరే అన్న ఫస్ట్ తీసుకోరన్నా, మొత్తం దుకాణం ఖరాబ్ చేస్తుండు.
అరే పాపం రా బాయ్, మళ్ళీ పోతే ఏమైందిరా, అలా డాడీ అని పిలుస్తలేడంటారా బాయ్.
అరే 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 పోయి మీ డాడీని అడుగు, మీ మమ్మీని అడుగురా నన్ను అడుగు, నువ్వు అర్థమైందా? నా ఇష్టం, నేను కూర్చున్నా, నా దుకాణం ఇది, నాది దుకాణం, అర్థమైందా? పో.
నాదే నాదే. బర్సాన్ చెయ్యకురా.
అరే నన్ను బీపీ తెప్పిస్తున్నా అన్నయ్య, నాకు చెప్తున్నా కదా నేను.
నాకు బీబీ తెప్పేస్తే ఏమైతుంది చూడు. బాగా
అరే అన్న ఏందనేది, మీరు ఎందుకు రెచ్చగొడుతున్నా అని?
అరే రెచ్చగొట్టుడు, ఆడు ఇంటికాడ కూర్చొని బాగా పడుతున్నాడు, స్కూల్ కూడా పోలేడు అలా.
ఓకే ఇంటికి ఆడికని ఈడి దాకా వస్తాడు ఆడొక్కడు, ఎందుకు తీసుకొస్తావు?
ఆ మళ్ళా నేనే తీసుకొచ్చిన నడుగు.
మీరే రెచ్చగొట్టినట్టురా అని.
అవురా దేడిది మాగాను ఆడు ఏడుస్తుండ్రా బాయ్, అలా డాడీ పిలుస్తలే అంటుండు మళ్ళా.
అన్న మీరు చెప్పొచ్చుగా మరి, అనేదో వాళ్ళ డాడీకి.
ఎందుకు చెప్తాం రా బాయ్, ఆయన కోపం ఉంది లేదా రా బాయ్? నీ కోపం
అరే
ఉంది.
ఎందుకుంది చెప్పురా బాయ్.
ఏం చేస్తున్నా? ఏం పని చేస్తున్నావు ఈడ?
ఏడా? అరే నాది దుకాణం రా భయ్, నేను ఎందుకు పని చేస్తా?
అరే నీదే ఎందుకంటారా?
అరే నాదేరా భయ్, మీ డాడీ అన్ని నాకే.
అరే ఆయన మస్తు కోపం వచ్చేస్తుంది, దాని ముఖం చూడవో.
అరే ఏం చేస్తావు
కొడతాడు. అరే ఆడు
అరే కొడతాడు రే ఆడు.
ఏం చేస్తావు ఏం చేస్తావు?
అరే కొడతాడు రా. అరే
చేయలు గీళ్ళు లేపకని చెప్పు. అగో ఇదే.
నువ్వు బయటకు రారా ఫస్ట్.
అవునా, బయటికి రా బయటే, నువ్వు రారా చూసి.
అరే అరే ఆడు అరే కోపంలో ఉండరా ఆడు.
అరే అరే కోపం నాడ్రా బాయ్, నువ్వు ఎంతరా నువ్వు?
కొట్టేస్తారు రాడ్రా బాయ్ నువ్వు. అరే
అరే ఇప్పుడు చెప్పరా, రెండు లిప్స్.
ఇప్పుడే మొదలయ్యింది. డిప్స్ కొడితే అదే డిప్సే కొట్టాలా, అర్థమైంది?
కొట్రా
డిప్సే కొట్టాలా, ఇంకేం కొట్టలేడు.
చూసావా ఆడు? అరే లవ్వురా ఇక చాలా మాట్లాడుతుంది Irfan.
అరే డిప్సే కొడతావు, అర్థమైందా? సరే. అరే ఆడోడా నా డిప్స్ కొడుతాడు.
సరే మళ్ళీ వచ్చిర్రు ఎవరు?
అరే
అరే అవన్నా ఎందుకు వచ్చినావు?
మా షాప్ రా బాయ్ ఇది, నీకేమైతుంది?
అబ్బా
ఓ
ఎవరు వస్తే వాళ్ళు మీ షాపే అంటుర్రా బాయ్.
అన్నట్టురా
మా షాప్ ఇది, నువ్వెందుకు వచ్చినావు అది చెప్పు.
నా ఫోన్ మా డాడీ మా డాడీ వదిలేసి తీసుకొచ్చిన.
మీ డాడీకి రమ్మను, నువ్వెందుకు వస్తున్నావు? మా షాప్ ఇది.
అంటే ఎవరా మా అయ్యా షాపు?
మా అయ్యే షాప్ కాదు, ఏ షాప్ కాదు, మా షాపు.
మా షాపే,
నడు ఫస్ట్ బయటికి నడు, నడు బయటికి.
నాడు నాడు బయటి నాడు నాడు బయటి నాడు.
ఏందారా ఇది?
షాప్ పెట్టుకొని అరే చూడరా బాయ్
ఏందన్నా మా షాప్ ఇది.
మా షాపురే.
సరే అవి ఏది చెప్పమని దాని ప్రైస్ చెప్పు, తెలుసా నీకేమైనా?
రారా చెప్పరా.
దా చెప్పు, దా.
చెప్పు.
ఏం తెలుసు చెప్పు నీకు? ఇది దీన్ని ఏమంటారు చెప్పు, దీన్ని ఏమంటారు?
ఇది పెచ్చుర్రా ఐఫోను
అన్ని తెలుసానికి
అది ఐఫోన్, అన్ని ఐఫోన్ రా. ఏ ఐఫోన్ దాంట్లో Model ఏంటిది
Sixteen pro max.
ఫోర్టీన్ ప్లస్.
కరెక్ట్ చెప్పింది మళ్ళా.
నీకు తెలుసా? సరే నీకు తెలియదు అనుకున్నా.
ఉంది ఫోర్టీన్ ప్లస్ ఉంది ఉంది.
సరే సారీ, నేనే ఓడిపోయినా, నువ్వే గెలిచినావు.
ఫస్ట్ విన్కి ఎలిగిసి
నడు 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 నడు.
ఒక సెకండ్, ఒక నన్ను ఎందుకు ఇక్కడ కొడతాడు? పెద్ద చిన్న మర్యాద నేర్పలేరు అరా, ఇదే నేర్పిస్తున్నారు అరా మీకు మీ గంగుమామ.
అరే మా బీపీ తెప్పకు.
అరే అన్న ఖాళీ పేలు ఏం జొబడాలు వలిగిపోతే చెప్తున్నా నేను మోని.
అరే పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతుండ్రా బాయ్?
అరే ఇక్కడికి వెళ్ళిపోరా, వెళ్ళిపో.
ఏ నువ్వోరా, నువ్వు ఓన్విరా నాకు చెప్పనికి. ఓ అన్న ఫస్ట్ అమ్మన్
నువ్వేమ్రా?
అరే కొట్టాకరా బాయ్ నువ్వు.
ఏం చేస్తాడు?
అరే మా అయ్యారు దుకాణం వెళ్ళిపో.
అయితే నువ్వు నేను పోతా.
అరే మా అయ్యాన్ని పిలువురా.
రా బాయ్, పిలువను పిలువను.
అరే
అరే వాడు కోపం తెప్పియకరా బాయ్.
ఏమైంది? అరే అరే
అరే అరే అరే అరే అరే వీళ్ళు అన్ని దుకాణాలు ఖరాబ్ చేస్తుండే మా నేడు.
వద్దురా వద్దురా Irfan.
అరే ఎవరికి ఉన్నారా బాయ్?
అరే ఆడు ఎప్పుడు బాయ్ ఆయనకి జల్దీ పంపించారు దుకాణాలకే.
మీరు తీసుకోరా నన్ను.
అరే ఆయన కోపం వస్తుందిరా బాయ్.
కోపం వస్తే ఆయన కోపం భయపడాలా నేను? ఆయన కోపం వస్తే
అరే వద్దురా వద్దురా.
అరే నువ్వు బయటపడవరా?
అరే అరే
అరే అన్నాడు అన్ని ఖరాబ్ చేస్తుండు.
అరే మా అయ్యకు పిలువురా బాయ్.
అరే అవెందుకు పడేస్తున్నారా పైన? నువ్వు అన్ని ఎవరు పెడతారు పైన?
అరే
నువ్వు పెడతావా?
ఆ బేటా
దుకాణం నీదా మీ డాడీదా? దుకాణం నీదా మీ డాడీదా?
మాదే
మీ డాడీది కదా, నీది కాదు కదా. వెళ్ళిపో ఫస్ట్ ఇడికి వెళ్ళిపో, నువ్వు అన్ని ఖరాబ్ చేస్తుండు.
అరే నువ్వు రెడీ.
వెళ్ళిపోను.
వెళ్ళిపో వెళ్ళిపో ఫస్ట్ వెళ్ళిపో ఇడికని.
పెట్టలు తెప్పియోకురా.
అరే నువ్వు ఎంతున్నారా, నీకు మెంటల్ తెప్పిస్తారా బాయ్ నేను? ఓరా అదరా.
బాబు ఎక్కడ పడేసా?
అరే ఏం పడేస్తారా అగో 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 ఇవేందన్న ఇవన్నీ పడేస్తాడు. పడే ఈయన కోపం వస్తే దుకాణంలో ఖరాబ్ చేస్తాడు అన్న.
కోపం వస్తుందిరా భయ్ మళ్ళా ఆయనకి. అమలు చేశాడు రా భయ్ మళ్ళా.
ఇలా డాడీదే కదా అన్న.
అరే మీ డాడీని పిలువురా భయ్, ఇదంతా కాదు.
నా తానే అన్న
ఏంద్రా భయ్ నీకైనా సిగ్గు అనిపించాలా? ఆడిడ కూర్చుంటు, నువ్వేమో ఈడుంటున్నావు. పిలువు.
కూసుటా బరాబర్ కూసుటా.
డాడీ నువ్వు ఏడన్నావు?
ఫోన్ చేయరా భయ్, ఫోన్ చేయి. అరే డాడీ ఫోన్ చేయరు.
నేను చేసుకోమని నేను ఏం చెయ్యను అన్న.
అరే ఆ చిన్న పోరని దమ్ దమ్ చేస్తుర్రా భయ్ మీరు కాదు మీరు.
ఆ చిన్న పొర చిన్న పొరం లెక్క చేస్తుండు ఆడు.
అరే బాబు ఎర్రగా
అరే నువ్వు ఉర్రకు పొరని పొరం లెక్క ఉండు, చాలా మాట్లాడుతున్నాడు.
నువ్వే నువ్వే పోరా లేకురా.
అరే ఇవా దుకాణంలో అన్ని పడేస్తుండు.
బాబాయ్ బోల్ రే.
ఏమన్నా సిగ్గుస్వరం లేదా?
ఏమై అరే తురే అంటున్నావు ఏందిరా భయ్?
వాడు మళ్ళా ఆడు Babbu కానీ కూర్చోబెట్టి నువ్వు పిలుస్తలేవంట.
ఏమిరా చెడగొడుతున్నావు ఏందిరా? స్కూల్ పంపించవారా నువ్వు?
ఇక్కడ కూర్చోరా, సెట్ అవుతలేండి. ఇక్కడ ఇక్కడ సెట్గా అప్పుడు మాట్లాడు.
వాడు పొద్దున లేగానే జ్వరం అంటుండే.
ఏమిరా
ఏంది
నాకు ఎందుకు పిలవలే దుకాణానికి?
నీకు దుకాన్ స్కూల్ ఉంది, స్కూల్కి పోవాలా, ఈడ కాదు, అర్థమైందా? స్కూల్ ఎందుకు పోలే?
వీనికి లేదా స్కూలు?
వాడు సిగ్గు శరం లేదు, వాడు వాడు పోలే.
అరే కరెక్ట్ అడిగిలే నా చెప్పు మళ్ళీ ఆయనకి స్కూల్ లేదా అంటే
చెప్పు.
నువ్వు స్కూల్ పోతలే అని వాడు నాకు అడుగుతుండు, నీళ్ళక తయారవుతాడు అంట వాడు.
అరే పోరా నాయన, నువ్వు నాతోనేంద్రా అన్న. నడరా నడు.
అరే వాడు పట్టుకుంటున్నావు ఏందిరా?
ఏయ్ పోరా. అరే ఫస్ట్ ఇడికని అర్థమైందా?
నువ్వే పోరా, నువ్వే పో,
ఓ ఏయ్ పోరని పోరని లేకుండా అర్థమైందా?
రే
నువ్వే
ఏమి
రే రే రే
నువ్వే పోరా లేకుండా.
అరే నీకు పడితే మీ డాడీ పడితే అర్థమైందా?
అరే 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 రే రే రే
ఫస్ట్ వెళ్ళిపోరు ఇడికని.
అరే బిఎండబ్ల్యూ తెచ్చింది నాదిలే, నీది కాదు.
ఏమైంది? తీసుకోవో, కిందనే ఉంది తీసుకోవో.
అరే ఈడి కూడా నిన్న వీడిని ఎక్కించుకొని వచ్చింది బిఎండబ్ల్యూ, నువ్వు లేవు, నువ్వు ఇంటికాడ.
నువ్వు ఉన్నవారా?
అనా
నువ్వు ఉన్నవారా బెండపిల్ల?
అరే నాది రెండు రెండు.
నీకెందుకురా బాధలే బండి?
నీకు నడవనికి వచ్చా?
అరే వచ్చురా భయ్,
వచ్చా
అరే ఫస్ట్ తీసుకోరా అని.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో నడుపు.
బాయ్
అరే పోరా నాయనాను
అరే సర్కిట్ చేయకరా, సర్కిట్
సర్వీస్
సరిగిడే
అవుతాడంట మంచోడు.
చెయ్యకు.
నిన్ను.
అరే ఏ ఏ
ఏయ్ ఏయ్ ఏమైంది?
ఏ ఏ ఎవర్రా ఇది మా డాడీది.
ఏందిరా?
నేనే వచ్చి చూసేస్తున్నావు.
షూ కాదండి షో, అర్థమైందా?
ఓ కాదు కాదు, నువ్వు ఉన్నప్పుడు వీడు ఇంకా ఉన్నప్పుడు వీడు కూడా ఇట్లనే చేసిండు.
అరే అంటే
నేను కొట్టి కొట్టి నేర్పించినా నేను. చూసినా చూసినా?
అవునా?
ఏ రే ఏ రే వద్దు వద్దురా రే వద్దు.
అరే అవన్నీ ఎప్పుడో కొట్టేసిన అన్నా.
అదే కడుకు పోయింది.
నువ్వేందిరా వాడిని చెడగొడుతుండు వీడే గాయస్, వానికి చెడగొట్టుండా. ఇగో ఇగో వాడైతే వాందేమో కానీ ఇప్పుడు ఇప్పుడే ఏం చేస్తుండు బేట ఆయన?
అరే ఓడ తెచ్చిర్రా ఇడికి.
లే ఈయన ఇంగ్లా సిగరెట్ తాగుతుంది.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమ్మవ పుట్టినోడా.
ఓరోరు తాగిడు సిగరెట్,
వీళ్ళు అగ్గి పెట్టే పెట్టిండు, వీళ్ళు సిగరెట్ తాగిండు.
వీడు సిగరెట్ తాగిండు.
ఎవరు ఎవరు తాగిండు సిగరెట్?
వీడు గంగా.
గంగు
అగ్గిపుల్ల ఎవరు చేసిరు? అగ్గిపుల్ల ఎవరు అంట పెట్టిండు?
అరే
సో గాయస్ చూసిరు కదా, Babbu వాడు అంట పెడితే ఈడంట సిగరెట్
సిగరెట్ ఎవరు తాగిరు?
అన్నా అడుగు.
తాగిరంట, వీళ్ళు ఇట్లా
డాడీ
అరే
చేస్తురు.
డాడీ కటప ఏం చేసిండు తెలుసా? గంగు గంగు పాప కటపకి సిగరెట్ తాగిపించిండు.
వీడే.
మటన్ ఎవరు తిన్నారు? మటన్ ఎవరు తిన్నారు?
అట్ట నువ్వే
చూసిరా? సో గాయస్ వీళ్ళు ఇగో వీళ్ళు పోరోళ్ళని చెడగొడుతురు. అసలు మీది ఏందిరా కథ ఏంది?
అరే నేను ఇక్కడ కూర్చున్నా, ఆడు వచ్చిండు, ఆడేమేమో మాటలు మాట్లాడాడు.
వానికి నేనే తెచ్చినా, ఇప్పుడు ఏమైంది?
తేవద్దు.
తెవదు.
ఎందుకు నీకు చెప్పిదేవాలా నేను? ఏమన్నా చేస్తే నీకు చెప్పియాలా?
ఆ
ఆ? నువ్వు నాకు చెప్పి చేస్తున్నావు అని?
అవును కాదు,
మరి ఏందన్నా మరి హాలిడే ఉంది వానికి.
ఒక్కసారి స్కూల్ ఎందుకు పోలే?
నువ్వు
యాన్యువల్ డే ఉంది స్కూల్లో, నీకు డ్యాన్స్ ఆడిపిస్తుర్రు, నువ్వు ముందు ఉండాలన్నారు. ఆ? నువ్వు ఎందుకు పోలే స్కూల్కి?
నేను నేర్పించినా రా డాన్స్.
ఆడు ఇప్పుడు జలక్ తిన్నాడు, ఆగు. ఎందుకు పోలే?
పోను డాడీ, నువ్వేం చేసుకో.
ఆ? ఎందుకు పో? వాళ్ళకి అవుతావా? వీళ్ళక వీళ్ళకి అవుతావా?
మాకేం తక్కువ, చదువు ఒకటే తక్కువ.
ఆ? ఆ? వీళ్ళకి అవుతావా? అరే ఏంది? ఆ? ఏంది స్కూల్కి పోవద్దని?
కట్టపో
ఆ?
గంగు
ఆ?
గంగాడు
గంగు కొడదామా? రైట్, కథమ్రా.
అరే నువ్వు ఊకే బెల్ట్ ఇస్తే ఏమో నా షాప్లో ఫస్ట్ నుంచి
అగో అగో బెల్ట్ అగో రెడీ ఉంది,
కట్టప్ప కట్టప్ప
అరే
బెల్ట్ రెడీ పెట్టు.
కట్టప్ప కట్టప్ప కట్టప్ప.
ఆ, ఇగో ఇగో, అరే
కట్టపంట. అయ్యో
వాడు వాడు లేట్.
తర్వాత రా, దిగు
పట్టు
అరే
దిగు దిగు, కమాన్
పట్టు
ఎవరు చెప్పారు మామ?
కమాన్,
కమాన్
గంగు మామ.
దిగు. అరే దిగు దిగు,
కమాన్
దిగుబడే
ఆవురా.
కమాన్,
దింపాలా? అని దింపాలా?
ఆవురా ఆగు.
అదే రైట్ ఈ బడే
అల్లకు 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 అల్లకు. అరే Irfan Irfan నీకు షాప్ తీసుకెళ్ళ.
ఈ ఈ ఈ ఈ ఈ ఈ ఈ అరే నన్ను అరే నన్ను నన్ను కాదురా అబ్బాయి, కొట్టకురా కొట్టకురా అన్న లాగుతుందా?
అరే ఇంకా మీ గంగు మామ, మీ గంగు మామ మస్తు అయి, అరే మీ గంగు మామది మస్తు అయిపోయింది.
My God
మీ గంగు మామని కొడతావా కొట్టావా?
కొడతా.
దా, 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 దా. అరే అవన్నీ
అరే ఏమ్రా ఏం, అరే వాడిని పట్టుకోరా అన్నారు.
జారుతుందిరా కింద.
సబ్స్క్రైబర్స్ అండ్ కస్టమర్లు అందరు హాయ్ చెప్పండి అన్న ఒకసారి. హాయ్ హాయ్ చెప్పారు అందరు, హాయ్ చెప్పారు. దాదా వచ్చేయండి. అప్పటికెళ్ళి వీడియో తీస్తున్నాం అని చెప్పి ఆపిండు వాడు, మా వాడు వచ్చిండు. Irfan హాయ్ బోలో ఇద్దరు.
హాయ్.
వీడియో తీస్తున్నాని ఆపిరు అనమాట. సో గైస్, మీకు కూడా ఫోన్లు కావాలా అంటే మీరు దగ్గర ఎక్స్చేంజ్ ఫోన్ అంటే మీకు ఫోన్ అమ్మాలనుకున్నా లేకపోతే కొనాలనుకున్నా మన దగ్గర రావచ్చు అనమాట. సో ఇక్కడ ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి. అండ్ యాక్సరీస్, ఇంకోటి వచ్చేసి ఏంటంటే మెయిన్ ఎక్స్చేంజ్ ఫోన్స్ ఏమైనా ఉంటే మీరు తీసుకొని రావచ్చు. మీరు ఏమైనా ఫోన్ ఎక్స్చేంజ్ చేసుకొని కొత్త ఫోన్ తీసుకోవాలన్నా మన దగ్గర రావచ్చు అనమాట.
అర్థమైందా రాజా?
అండ్ దాంతోపాటు మీకు సేల్స్, ఇంకా సేల్స్ ఇంకా సర్వీస్ కూడా ఉంది. సర్వీస్లో మీ అందరికి చూపిస్తా, ఒకసారి రండి. సో గైస్, ఇది మన సర్వీస్ సెంటర్ అనమాట. సో మనకి
మనం అన్న షాప్ ఓపెన్ చేసినప్పుడు ఇన్ని ఫోన్ సర్వీస్ కూడా చేసేస్తాం.
సో గైస్ మనం షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఇగో మనకి ఇన్ని ఫోన్లు అయితే సర్వీస్ అయిపోయినాయి అనమాట. సో అయిపోయిన తర్వాత దాని బాడీలు ఉంటాయి కదా, ఇది అనమాట. సో ఇంకోటి
అన్న ఎయిర్పోర్ట్ సర్వీస్ హైదరాబాద్ ఎవ్వరు చేయరు, మనమే చేస్తాం. Only airport,
అవునా, మళ్ళీ నాకు చెప్పలేదు. So guys, ear pod service హైదరాబాద్లో ఓవర్ చేయరు, మన దగ్గర అయితే Only Apple Apple దానికే ఇయర్ పాడ్స్ ఏమైనా ఉంటే మీరు తీసుకొని రావచ్చు.
only Apple, only Apple.
సో గైస్, ఇక్కడ చూస్తారు కదా, సో మన టెక్నీషియన్స్ అనమాట. సో మనోడు చూపి హాయ్ చెప్పు.
హాయ్ అమ్మాయిలకు అంటున్నావా? సబ్స్క్రైబర్స్ హాయ్ అని చెప్పాలా? హాయ్ మళ్ళా హాయ్ అంటున్నారు, సబ్స్క్రైబర్స్ హాయ్ అని చెప్పు.
సబ్స్క్రైబర్స్కి హాయ్, సబ్స్క్రైబర్స్కి హాయ్.
ఆడ చెప్పు. సో గైస్ మనోడు ఫస్ట్ టైం వీడియోలలో ఎప్పుడు రాడనమాట. సో అట్లా అని చెప్పి పిల్లలు అయితే ఆల్మోస్ట్ చాలా మంది వస్తారు. అంటే డాడీ మనం ఇమ్రాన్ అన్న వాళ్ళ షాప్కి పోయి కొందామని చిన్నపిల్లలే ఎక్కువ ఫ్యామిలీని పట్టుకొని వస్తారు. Thank you thank you so much అందరికి. And ego ego hi hi say hi. A class నువ్వు? రైట్, మంచిది చదువుకోరి. హాయ్ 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 దాంట్లో హాయ్ చెప్పురు, దాంట్లో వస్తారు హాయ్ చెప్పురు. హాయ్. సో గైస్ మెయిన్ చిన్నపిల్లలు ఎక్కువ వస్తారు అనమాట. సో ఫ్యామిలీ డాడీ ఏమైనా కొందాం వాళ్ళ షాప్లో కొందాం అని చెప్పి ఆల్మోస్ట్ ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళ దాంట్లో ఎక్కువ మాటికి అయితే చిన్నపిల్లలే ఉన్నారు.
కావాలరా.
దా హాయ్ దా చలో గైస్ రైట్ బాయ్ బాయ్.